అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. ప్రతిరోజు స్తుతులతో ప్రభువును కీర్తించుట, ఎందుకంటే స్తుతి మన స్థితిని మారుస్తుంది. నమ్ముతావా? మొదటిగా, శూన్యములో సమస్తమును సృష్టించిన సృష్టికర్త అయిన దేవా, మీకు స్తోత్రములు. రెండవదిగా, నిరాకారమునకు ఆకారము కలుగజేసిన సృష్టికర్త అయిన దేవా, మీకు స్తోత్రములు. మూడవదిగా, నోటి మాట చేత భూమిని, ఆకాశమును, సముద్రమును సృష్టించిన సృష్టికర్త అయిన దేవా, మీకు స్తోత్రములు. నాలుగవదిగా, నోటి మాట చేత సూర్యుని, చంద్రుని, నక్షత్రములను సృష్టించిన సృష్టికర్త అయిన దేవా, మీకు స్తోత్రములు. ఐదవదిగా, నోటి మాట చేత భూజంతువులను, ఆకాశ పక్షులను, సముద్ర మత్స్యములను సృష్టించిన సృష్టికర్త అయిన దేవా, మీకు స్తోత్రములు. ఆరవదిగా, నోటి మాట చేత చెట్లను, వృక్షములను సృష్టించిన సృష్టికర్త అయిన దేవా, మీకు స్తోత్రములు. ఏడవదిగా, మీ స్వహస్తాలతో మీ స్వరూపమందు మీ పోలిక చొప్పున నేల మంటితో నరులను నిర్మించిన సృష్టికర్త అయిన దేవా, మీకు స్తోత్రములు. ఎనిమిదవదిగా, రాజాది రాజా, ప్రభువులకు ప్రభువ, దేవాది దేవా, మీకు స్తోత్రములు. తొమ్మిదవదిగా, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి, మీకు స్తోత్రములు. పదవదిగా, ధవలవర్ణుడా, రత్నవర్ణుడా, అతికాంక్షణీయుడా, మీకు స్తోత్రములు. సమస్త మహిమ ఘనత ప్రభావములు యేసయ్యకే చెల్లునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. Thank you.